Hello friends, నేనైతే మరో రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఏమిటో అనుకుంటున్నారా? చుక్కకూర కర్రీ అయితే నేను చూపించాలనుకుంటున్నాను అండ్ దొండకాయ ఫ్రై కూడా చూపించాలనుకుంటున్నాను. సింపుల్ ప్రాసెస్లో అనేది మీరైతే ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. నేనైతే నా స్టైల్లో చేయాలనుకుంటున్నాను. అండ్ ఇక్కడ చుక్కకూర అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సన్నగా అనేది కట్ చేసి పెట్టుకున్నాను. నేను ఒక కట్ట అనేది తీసుకున్నానండి. ఇక్కడ టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి అయితే తీసుకుని ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అండ్ దీనిలో అయితే మనం కట్ చేసి పెట్టుకున్న చుక్కకూర కూడా యాడ్ చేసుకోవాలి. అది యాడ్ చేసుకొని ఒక 10 మినిట్స్ అనేది ఉడికించుకోవాలన్నమాట. వాటర్ అనేది తేలేంత వరకు ఇలా బాగా ఉడికిన తర్వాత టేస్ట్కి సరిపడినంత ఉప్పు అండ్ పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసుకుని ఒక 5 మినిట్స్ అనేది మళ్ళీ ఉడికించుకోవాలి. ఈలోపు నేను దొండకాయ ముక్కలు అనేవి కట్ చేసి పెట్టుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది ఉడికిపోయిందండి. ఇది ఉడికిపోయిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ కారం కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఈలోపు దొండకాయ ఫ్రై అయితే నేను చేద్దామని చెప్పి ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత ఆనియన్స్ అనేవి నేను పొడవుగా అయితే కట్ చేసుకుంటాను దొండకాయ ఫ్రైకి. అండ్ ఇది కూడా కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను దొండకాయలు అనేవి సాల్ట్ అనేది వేసుకొని బాగా పిండి అప్పుడైతే దొండకాయలు అయితే ఫ్రై చేస్తాను, ఎందుకంటే త్వరగా కుక్ అవుతాయి అని చెప్పి. అండ్ ఇవి వేయగానే మన టేస్ట్ సరిపడినంత సాల్ట్ అండ్ పసుపు అయితే యాడ్ చేసుకుని బాగా కలిపేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారు కదా అంట్లు ఎన్ని ఉన్నాయో. అండ్ ఇక్కడ వచ్చేసి నేను మళ్ళీ కలుపుతూ ఉన్నానండి. మధ్య మధ్యలో బాగా వేగిపోయిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకున్నాను. కారం యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. అప్పుడు కనుక చాలా టేస్ట్ బాగుంటుంది. అలానే మాడకుండా చూసుకోవాలి. మధ్య మధ్యలో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ పోపు అయితే పెట్టేసుకున్నానండి. అండ్ నా వీడియోస్ మీకు నచ్చితే please like and share, subscribe to my channel. Until then bye bye. Thank you for watching.